యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ప్రకటన గ్రంథములోని స్తుతులు. ప్రకటన 16వ అధ్యాయము 5 నుంచి 7 వచనములు. జలముల దేవదూత చెప్పినది: వర్తమాన భూతకాలములలో ఉండు పవిత్రుడా, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి. దీనికి వారు పాత్రులే. నీవు ఈలాగు తీర్పు తీర్చితివి గనుక నీవు న్యాయవంతుడవని జలముల దేవదూత చెప్పగా వింటిని. అందుకు, అవును ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ తీర్పులు సత్యములును న్యాయములునై ఉన్నవని బలిపీఠము చెప్పుట వింటిని. Praise the Lord. అందరికీ మరనాతా.